హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వచ్చేసి మనం శారీకి ఎలా అంచులు కుట్టాలో చూద్దాము. చాలా ఈజీగా అనేది మీకు అర్థమయ్యే విధంగా అనేది నేను ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఈ విధంగా రైట్ సైడ్ అనేది కిందకి పెట్టేసుకోవాలి, రాంగ్ సైడ్ అనేది పైకి పెట్టేసుకోవాలి. ఇలాగా పైకి పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక ఫోల్డింగ్ వేయాలి. తర్వాత వచ్చేసి ఇంకో ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి. ఇలాగా రెండు ఫోల్డింగ్లు అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్లో రఫ్ చేసుకోవాలి. రఫ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగా శారీని సర్దుకొని ఒక ఏదైనా వెయిట్ ఉన్నది ఇలాగా పెట్టేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మనకు శారీ అనేది కదలకుండా నీట్గా అనేది ఉంటుంది. మనకు స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది లేకుండా కంఫర్ట్గా అనేది ఉంటుంది. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇది ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ వెయిట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా ఫాల్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ టూ ఫోల్డింగ్ అనేది వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయట్లేదు, please like and share, subscribe. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో అనేది అప్లోడ్ చేయగానే మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో అనేది వస్తుంది. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా కంటిన్యూగా అనేది చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి, మిస్ అయిపోతుంది. సో లాస్ట్ వరకు ఇలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. లాస్ట్లో కొంచెం రఫ్ అనేది చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకోవడం వల్ల మనకు శారీ ఫాల్ అనేది శారీ అంచులు అనేది ఊడిపోకుండా ఉండాలి. ఇలా ఈక్వల్గా అనేది రావాలి అంచులు కుట్టుకున్నప్పుడు. ఇదే విధంగా ఇంకో సైడ్ కానీ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, టూ సైడ్స్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకున్నాం. ఎంత నీట్గా వచ్చింది చూడండి మీరే. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. Thank you for watching.